ఈ యాత్రలో చాలామంది రాత్రింబవళ్ళు కష్టపడి ఈ యాత్రని అన్ని ఏరియాల్లో సక్సెస్ చేసే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ మూడోసారి మోడీ ప్రధాని కావాలి, మళ్ళీ ప్రజాపాలన కావాలి, ఈ యొక్క దేశం అభివృద్ధి జరగాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క యాత్ర చేపడితే కాంగ్రెస్ నాయకులు దీన్ని అవహేళనగా, అది విజయ సంకల్ప యాత్ర కాదు, విహార యాత్ర. ఎవరన్నా అవగాహన ఉన్నోళ్ళు మాట్లాడే మాటనా ఇది? రాజకీయాలపైన అవగాహన ఉండి మాట్లాడే మాటనా ఇది? చాలామంది రాజకీయ నాయకులు యాత్రలు కొనసాగిస్తున్నారు, వాళ్ళు కూడా యాత్రలు తీసిండ్రు, ఎక్కడ కూడా మేము విమర్శించలేదు. ప్రజాపాలన కొరకు యాత్రలు కొనసాగుతూనే ఉంటాయి, దాన్ని గౌరవించడం అనేది ఆనవాయితీ. నీ ఒక జాతీయ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉండి ఒక యాత్రని ఇంతలా కష్టపడి చెమటోడ్చి చేస్తున్నటువంటి యాత్రని, ప్రజలకు చేరువ తీసుకుపోతున్నటువంటి యాత్రని అంత అవహేళనగా ఎట్లా మాట్లాడతావు? విహార యాత్రకు విజయ సంకల్ప యాత్రకు తేడా తెలియకుండా ఈ యొక్క జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నావా నువ్వు? మీరు మాట్లాడే దాంట్లో అర్థం ఉండాలి. కాబట్టి నిన్ను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఏదైతే యాత్రను విమర్శించారో మీరు విధంగా యాత్రలో పాల్గొన్నటువంటి పాలమూరు ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు స్వచ్ఛందంగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ నాయకుల్ని విమర్శించడం అనేది వారికి పరిపాటి అయిపోయింది. దాంట్లో భాగంగానే ఒకటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పైన కూడా వాళ్ళు కామెంట్ చేయడం జరుగుతుంది. జాతీయ హోదా ఎందుకు ఇస్తలేరు అనేది వాళ్ళ యొక్క వాదన. ఇది చాలాసార్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి కూడా ఇది డిస్కషన్ జరుగుతున్నది. దాంట్లో కూడా కాంగ్రెస్ నేతలు చాలామంది పార్టిసిపేట్ అయినారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ యొక్క డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ ఏదైతుందో అది సరిగ్గా ఇవ్వలేదు. దానికి వాళ్ళకే సరి అయిన అవగాహన లేక నికర జలాల, వరద జలాల ఏ విధమైనటువంటి ప్రాజెక్టు రిపోర్ట్ ఇవ్వాలనేది చెప్పి వాళ్ళకు కూడా తెలియకపోవడం వల్ల కొన్ని పరిమితులు ఉంటాయి. జాతీయ హోదా అంటే చాలా రకాల పరిమితులు ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ దాన్ని ఆలోచన చేసి అది సరైన విధంగా ఉంటే కొన్ని ఇచ్చిండ్రు. ఈ మధ్య కాలంలో ఇక్కడ కూడా నేషనల్ దానిలకు ఇష్యూ చేస్తలేరు. కాబట్టి దాంట్లో అవగాహన అంటే దాని యొక్క మీకు ఒక సాధనంగా వాడుకుంటున్నారు తప్పిస్తే ప్రజలకు నీరు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశం ఏ కోశానా కనిపిస్తలేదు. ఎందుకంటే మొన్న ఈ మధ్యనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ సహా చాలామందిని కలవడం జరిగింది. అయినప్పుడు ఈవెన్ అమిత్ షా గారిని కలిసినప్పుడు కూడా గారు ఏదైతే ఈయన కోరికలు కోరిండో ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇంకా కొంతమందిని మాకు కేటాయించాలంటే ఒక నిమిషం కూడా ఆలోచన చేయకుండా కొంతమందిని అప్పటిదప్పునే ఇవ్వడం. అంత ఓపెన్గా భారతీయ జనతా పార్టీ నాయకత్వం తెలంగాణకు సపోర్ట్ చేస్తుంటే మీరు దాన్ని ఉపయోగించుకోకుండా విమర్శలు దిగడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. జాతీయ అధ్యక్షురాలు ఉమ్మడి జిల్లాలో చిన్న వ్యక్తిని ఏ పెద్ద వ్యక్తిని ఇట్లా కదిలించినా చెప్పే విధంగా ఉన్నటువంటి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండేటటువంటి నాయకురాలు అరుణమ్మ గారు. అరుణమ్మ గారి పైన అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి పైన చెవాకులు పేలడం అంటే ఏం చేశారు ఈ జిల్లాకు అని చెప్పి. అరుణమ్మ గారు ఒక జడ్పీటీసీగా మొదలైంది. వాళ్ళ యొక్క రెండు కుటుంబాలు కూడా రాజకీయ నేపథ్యమైన కుటుంబాలు. అటు తండ్రి కుటుంబం అయితేనేమి, మామగారి కుటుంబం అయితేనేమి, రాజకీయాలు ఆరితేరినటువంటి ఫ్యామిలీస్ అవి. ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అరుణమ్మ గారు. కానీ ఆ కుటుంబ నేపథ్యం కాకుండా ఆమె కష్టపడి ప్రతి నిమిషం ప్రజల కొరకు, ప్రతి నిమిషం ఈ యొక్క జిల్లాలో కరువు జిల్లాని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ప్రాజెక్టుల కొరకు పాదయాత్రలు చేయడం, ప్రాజెక్టుల విషయంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్లోనే చేయడం, ఎన్నో ప్రాజెక్టులు సాధించడంలో ఆమె యొక్క పాత్ర ఉంది. ఆమె రాష్ట్రంలో మినిస్టర్ అయినప్పుడు ఉమ్మడి జిల్లాలో అన్ని ఏరియాల ప్రాజెక్టులు, నెట్టెంపాడు ఫేజ్ 1, ఫేజ్ 2 అయితేనేమి, కల్వకుర్తి అయితేనేమి, కోయిల్సార్ లిఫ్ట్ ఇరిగేషన్ అయితేనేమి, భీమా ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ విధంగా అనేక ప్రాజెక్టుల కొరకు ఆమె పాదయాత్రలు చేయడం, గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ఒప్పించి దీనిలో నిధులు సేకరించి అన్ని ప్రాజెక్టులు కూడా ప్రారంభమయ్యే విధంగా ఈ యొక్క పాలమూరు జిల్లాని సస్యశ్యామలంగా చేయాలనే యొక్క సంకల్పంతో ఆమె చాలా పనులు చేయడం. దాంట్లో ముఖ్యంగా మనకందరికీ తెలుసు, ఆర్డీఎస్ విషయంలో అటు రాయలసీమకు ఇటు తెలంగాణ మధ్యలో తీవ్రమైన పోరు జరుగుతుంటే ఒక ఆడామె అయి ఉండి కూడా ఎవరిని లెక్క పెట్టకుండా ఆర్డీఎస్ దగ్గర పోయి మా వాటా మాకు కావాల్సిందే అని చెప్పి పోరాటం చేయడం. దాంట్లో మనకు ఆ టైంలో మాకు పేపర్లలో దాంట్లో అంతా చూసే ఉన్నాం. ఆమెని భయపెట్టించే విధంగా అవతలోళ్ళు కత్తులు బాంబులతోటి ఎంబడి వాడడం, ఆ విధమైనటువంటి తీవ్రమైన పోరుతో కూడా ఆమె ఈ జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి అనుకుంది. ఆ టైంలో ఆమె పోరాట పటిమలో ఉన్నప్పుడు మీరు ఎక్కడున్నారు, రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు, మీరు ఎక్కడున్నారు, రాజకీయాలను లేరు ఆ టైంలో. ఆమె గురించి మీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది? ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో ఆమె పాత్ర చాలా కీలకంగా ఉంది. జిల్లాలో విభజన టైంలో కూడా జోగులాంబ గద్వాల జిల్లా కొరకు పోరాటాలు చేసింది, పాదయాత్రలు చేసింది. ఆమె పోరాట పటిమని చెప్తున్నా నేను కాంగ్రెస్ వాళ్లకు. ఇటువంటి వ్యక్తుల గురించి మీరు నిందలేయడం కరెక్ట్ కాదు, అది మీ యొక్క విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. అదేవిధంగా మనం చూసినాం, యూనివర్సిటీకి అట్లా దేశంలో ఉన్నటువంటి చాలా యూనివర్సిటీలకు నిధులు కేటాయించడం, పాలమూరు యూనివర్సిటీ కూడా 100 కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే దానికి గారు అయితేనేమి, అరుణమ్మ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి జితేందర్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరి యొక్క వల్ల వీళ్ళ యొక్క వల్ల ఈ యొక్క యూనివర్సిటీకి నిధులు కేటాయించడం, ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు పోయి గారు ఈ యొక్క నిధులు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ యూనివర్సిటీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇటువంటి ఎవరైతే అభివృద్ధి కొరకు పాల్పడుతున్నారో వాళ్ళని అప్రిషియేట్ చేయండి. దగ్గర కేంద్రంలో అధికారంలో ఉంది, ఇంకా చాలా నిధులు సమకూర్చే విధంగా ప్రణాళికలు రూపొందించాలి. అంతేగాని ఇస్తున్నటువంటి కేంద్ర పథకాలని, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతినిధుల్ని విమర్శించడం వల్ల మన యొక్క నియోజకవర్గాలు అయితేనేమి, మన యొక్క తెలంగాణ అయితేనేమి నష్టపోతే తప్పిస్తే లాభపడదు. అది మీరు గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, పథకాలు విమర్శలకు మీరు ఇచ్చే టైం కంటే ఇచ్చినటువంటి హామీలు చాలా ఉన్నాయి. కాబట్టి దానిని నెరవేర్చడంలో మీరు దృష్టి సారించండి. అదే మధుసూదన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా. కోయిల్ సార్ కింద కోయిల్ సార్ పరివాహక ప్రాంతం ఏదైతుందో వాళ్ళు అట్టహాసంగా నీళ్ళ విడుదల చేసిండ్రు. కానీ ఇప్పుడు 15 రోజులకు ఒకసారి నీటి విడుదల జరుగుతుంది. అది సరి అయింది కాదు. ఎందుకంటే కింద వేసుకున్నటువంటి పంటలు ఎండిపోతున్నాయి. వారం రోజుల కన్నా ఒకసారి నీరు విడుదలైతే కనీసం పంటలకు ఎండకుండా సరి అయినటువంటి పంట పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు దానిపైన దృష్టి సారించండి, రైతులకు సరైన న్యాయం చేయండి. దాని కొరకు మీరు శ్రమిస్తే మంచిది. కానీ అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి రాజకీయ విమర్శలు చేయడం అనేది సరి అయింది కాదు. అటువంటి విషయాల్లో మళ్ళొకసారి చేస్తే మేము అంతకంటే ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు కామన్, కానీ మరీ ప్రతిరోజు అదే ఉండొద్దని చెప్పి మీ ద్వారా కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం.